అందరికీ నమస్కారం అండి. ఈ రోజున మన దివంగత నాయకులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు డెబ్బై ఆరో జన్మదినోత్సవం సందర్భంగా mandapeta నియోజకవర్గంలో మా పార్టీ తరఫున వేడుకలు నిర్వహిస్తున్నాం. ఎందుకంటే ఆయన జీవించింది తక్కువ కాలం అయినా కానీ రాష్ట్ర ముఖ్యమంత్రిగా, అలాగే ప్రతిపక్ష నాయకులుగా, కేంద్రంలో పనిచేసిన ఎంపీగా ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. ముఖ్యంగా ముఖ్యమంత్రిగా ఆయన చేపట్టిన కార్యక్రమాలు భారతదేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎవరు కానీ చేయలేదు. ఏంటంటే ఇప్పుడు మిగతా పార్టీలన్నీ చెప్పుకున్నట్టు పోలవరం ప్రాజెక్టు కానీ, chandrababunaidu గారు ఇంచుమించులో పది సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అప్పటికే ఆయన పోలవరం ప్రాజెక్టు అసలు ఎత్తిన పాపం లేదు. అలాంటిది ఇంచుమించులో అరవై డెబ్బై శాతం పైగా పూర్తి చేసే కాలువలు కానీ పోలవరం ప్రాజెక్టు కానీ పూర్తి చేసిన ఆయన బతికుండగా పూర్తి చేసి పూర్తి చేసింది ఆయనే. అలాగే రాయలసీమ నీళ్లు కానీ ఎక్కడైతే కష్టాలు ఉన్నాయో ఆరోగ్యశ్రీ కానీ, అలాగే ఫీజు రీయింబర్స్మెంట్ కానీ భారతదేశంలో మొట్టమొదటిగా ప్రవేశపెట్టింది ఆయనే. రైతులకి ఉచిత విద్యుత్ కానీ, అలాగే రుణమాఫీ కానీ ఏదైనా చేసింది ఆయనే. అటువంటి నాయకుడు అడుగుజాడలో నడుస్తా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకు సాగుతూ ఉన్నది. ఇది ఖచ్చితంగా మళ్ళీ రాబోయే రోజుల్లో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇవన్నీ ఆయన ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తారని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు డెబ్బై ఆరో జన్మదిన వేడుకలు జరగడం mandapeta పట్టణంలో చాలా ఆనందంగా ఉంది. అలాగే సంక్షేమ ప్రదాత అని చెప్పడానికి రాజశేఖర్ రెడ్డి గారే కారణం. ఎందుకంటే ఒక ఆరోగ్యశ్రీ వచ్చిన ఫీజు రియంబర్స్మెంట్ అంటే చదువుకోవడానికి పిల్లలకి అవకాశం కల్పించాలన్నా, ఒక జలయజ్ఞం రావాలన్నా, ఏది చెయ్యాలన్నా సరే రాజశేఖర్ రెడ్డి నుంచే సంక్షేమ పథకాలు అమల్లోకి వచ్చాయి. ఆయన అడుగుజాడల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ఎన్నో సంక్షేమ పథకాలు పెట్టి మరి ప్రజలకి చేరువలో ఉన్న పార్టీ ఏదైనా ఉంది అంటే అది మన వైఎస్ రా ysrcp పార్టీ. అది మరి ఈ రోజున mandapeta పట్టణంలో రాజశేఖర్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు ఆ చేయడం చాలా ఆనందంగా ఉంటూ, ఇలాగే పార్టీ ముందుకి ఆయన ఆశీర్వాదంతో ప్రజలందరూ సంతోషంగా ఉండి అదే ఈ పార్టీ ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ thank you.